ఒక అమ్మాయి, తనకిద్దరు అందమైన ఫ్రెండ్స్. వాళ్ళ ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. సో వాళ్ళ కాలేజ్లో ఒకసారి ఒక ఈవెంట్ అనౌన్స్ చేస్తారు. ఆ ఈవెంట్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయడానికి నేమ్స్ లిస్ట్ రాసుకుందామని వాళ్ళ క్లాస్కి వస్తారనమాట. వాళ్ళ క్లాస్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు అందమైన అమ్మాయిల పేర్లే చెప్తారు తప్ప ఈ అమ్మాయి నేమ్ ఎవరు చెప్పరు. ఎందుకంటే వీళ్ళిద్దరు చాలా అందంగా ఉన్నారు, అది కనిపిస్తుంది, అట్రాక్టివ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి అటెన్షన్ వీళ్ళ వైపే వెళ్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఆమె చిన్నప్పటి నుంచి ఫేస్ చేస్తూనే వస్తుంది. బట్ స్టిల్ ఎంత ఫేస్ చేసినా కూడా హర్ట్ అవుతుంది ఆ టైంలో. సో తనకి ఇంట్రెస్ట్ ఉంది చేయాలి అని చెప్పడా నేమ్స్ చెప్పడానికి ముందుకు వస్తే కూడా తనని ఇన్సల్ట్ చేస్తారు, నీ మొహానికి అవసరమా పార్టిసిపేట్ చేయడం అని అనుకుంటూ. బట్ నిజం ఏంటంటే ఈ అమ్మాయే కాలేజ్ టాపర్. వీళ్ళిద్దరు కూడా ఎప్పుడూ తనలో కాపీ కొట్టి సెకండ్ ప్లేస్లో వస్తూ ఉంటారనమాట. సో అలా జరుగుతూ ఉంటుంది. ఆ ఈవెంట్ డే రానే వస్తుంది. వాళ్ళు ముగ్గురు కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. కానీ పేరెంట్స్, టీచర్స్ అటెన్షన్ మాత్రం వీళ్ళిద్దరి వైపుకే వెళ్తుంది తప్ప అమ్మాయిని ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో ఈ అమ్మాయి ఆ సిచ్యువేషన్ అంతా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో వాళ్ళ కాలేజ్లో ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్క ఎగ్జామ్లో తినే టాపర్గా వస్తుందన్నమాట. సో లాస్ట్ ఎగ్జామ్ ఒకటి మిగిలి ఉంటుంది. ఆ లాస్ట్ ఎగ్జామ్ అప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఏమనుకుంటారంటే, ప్రతిసారి తినే ఎందుకు టాప్ వస్తుంది, మనం కాపీ కొట్టి రాసినా కూడా స్టిల్ తినే టాప్ వస్తుంది, మనం ఈసారి ఎలాగైనా తినని ఓడించాలి అని అనుకుంటారనమాట. సో ఆ రోజు వాళ్ళ ఫైనల్ ఎగ్జామ్. ఆ ఇద్దరు ప్లాన్ చేసుకున్నట్టుగా ఆ అమ్మాయిని చాలా ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడుతూ ఏడిపిస్తూ ఉంటారు. ఇప్పటిదాకా ఏవైతే మాటలు వినిందో చిన్నప్పటి నుంచి అవన్నీ కూడా ఫేస్ చేసి చేసి చివరికి తన బెస్ట్ ఫ్రెండ్స్ కూడా అలాగే అనేసరికి ఇంకా ఇంకా బాధపడుతూ ఒక డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. సో వీళ్ళిద్దరు హ్యాపీగా ఎగ్జామ్ రాసుకోవడానికి వెళ్తారు. ఈ అమ్మాయి ఒక దగ్గర కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది ఏడుస్తూ ఉంటుంది తలుచుకొని తలుచుకొని బాధపడుతుంది. ఎందుకంటే అలాంటి మాటలు దారుణంగా మాట్లాడతారు. ఒక పక్కనేమో ఎగ్జామ్కి టైం అవుతూ ఉంటుంది, ఇంకో పక్క తిను ఏడుస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. సడన్గా ఒక్కటి ఒక ఆలోచన తనకి స్ట్రైక్ అవుతుంది. వెంటనే వెళ్ళి ఎగ్జామ్ రాస్తుంది, తనే టాపర్ అవుతుంది. సో అది ఏంటంటే being truthful to yourself. నీకు నువ్వు నిజంగా ఉండడం, నిజాయితీగా ఉండడం. నీకు నువ్వు నిజాయితీగా ఉండడం కన్నా ఈ లోకంలో గొప్ప పని లేదు. Yes, when you be truthful to yourself you will be the happiest person, trust me. ఎందుకంటే మీకు మీరు నిజాయితీగా ఉండడం చాలా కష్టమైన పని. ఒకసారి అలా ఉండి చూడండి, మీకే అర్థమవుతుంది. లైక్ మీకు మీరు బాగా అర్థమవుతారు మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకుంటే. ఇప్పుడు చూడండి, తను ఇన్సల్ట్ ఫేస్ చేసింది, బాధపడింది, తనకు ఒకటే ఒక ఆలోచన రాగానే వెళ్ళి ఎగ్జామ్ రాసింది. అంటే ఇవన్నీ ఇన్సల్ట్స్ కూడా ఒక కైండ్ ఆఫ్ దుమ్ము లాంటివి. ఇలా దులిపేసుకొని మనది మనం నిజంగా ఉంటే మనం ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరి సర్టిఫికేట్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరి అప్రూవల్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనలో కూడా చాలామంది ఇలాగే ఉంటారు. సో ఈ అబ్బాయి అమెరికా వెళ్ళాడు కదా, నేను కూడా వెళ్తాను, ఈ అమ్మాయి ఇది నేర్చుకుంటుంది కదా, నేను కూడా నేర్చుకుని బాగా సంపాదించేస్తాను అని ఇలా అనుకుంటుంటారు. కానీ నీ నిజంగా మీకు మీరు ఎవరు అని ఎవరు క్వశ్చన్ వేసుకోరు. వేసుకున్నా కూడా వాళ్ళు అక్కడే ఆగిపోతారు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళ ఎయిమ్స్ రెంట్కి తెచ్చుకొని మళ్ళీ తర్వాత చివరికి ఒక స్ట్రెస్లో ఎండ్ అవుతూ ఉంటారు. నిజానికి ఆ సాటిస్ఫాక్షన్ అనే రాదు. లాస్ట్లో మనకు కావాల్సిన సాటిస్ఫాక్షన్ ఏంది, how beautifully we lived అనేది. మన లోపల ఒక మనస్సాక్షి ఉంటుంది, దానితో కనెక్ట్ అయ్యి లీవ్ చేయడానికి ట్రై చేయాలి. కానీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాదు, నువ్వు నీలా ఉండడానికి ట్రై చేయు. అప్పుడే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు, ఒక సాటిస్ఫైడ్ లైఫ్ లీడ్ చేయగలుగుతావు. I know ఇది ప్రాక్టికల్గా చెప్పినంత ఈజీగా ఉండదు, ఎందుకంటే ప్రాక్టికాలిటీకి వచ్చేసరికి we will feel emotional in that situations. కొంచెం ఏడుపు వస్తూ ఉంటుంది, బాధపడిపోతూ ఉంటాం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. But still we have to make up our mind. It's not that difficult to. So మీరందరూ కూడా మీ ప్యాషన్ తెలుసుకొని మీరు మీలాగా ఉంటూ ఇంకా మంచిగా గొప్పగా ఎదగడానికి ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for giving your time and watching this video. If you have any kind of opinions, perception, please do comment below, and thank you so much.